సాక్ష్యాలు చెబుతుంటారు, నేను దేవుని కొరకు హతసాక్షిగా మరణించాలనుకుంటున్నాను అని. అది నువ్వు అనుకుంటే జరిగేది కాదు, నేను అనుకుంటే జరిగేది కాదు. మనం ఏ రీతిగా మరణించాలో ఆయన నిర్ణయిస్తాడు, మనం కాదు. తప్పు, మనం నిర్ణయించకూడదు. ఆశించడం మంచిదే, ఆశించడం మంచిదే, కానీ దేవుని కొరకు మరణిస్తాను, యేసయ్య కొరకు మరణిస్తాను అనే తీర్మానం చాలా గొప్పదనే భ్రమలో నుండి బయటికి రండి. చచ్చిపోవడం ఎవరైనా చచ్చిపోతారండి. యేసు కొరకు చావడం కంటే యేసు కొరకు బ్రతకడమే కష్టమని నేను చెబుతున్నాను. యేసు కొరకు చావడానికి ఒక్క క్షణం చాలు. ఖడ్గం తీసుకొని మెడకాయ నరికేశారంటే అవుట్ అయిపోతుంది, నీ ప్రాణం పోతుంది. చావడానికి ఒక్క క్షణం చాలు.